రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో దంచికొడుతున్న వానలతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. చెరువులు, కుంటల్లో భారీగా వరద చేరుతుండటంతో జలకళ సంతరించుకుంటున్నాయి. సింగరేణిలో బొగ్గు ఉత్పత్తికి ఆటంకం ఏర్పడింది. ఇవాళ, రేపు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది.
రాష్ట్రంలో జోరు వానలు కొనసాగుతున్నాయి. పలు ప్రాంతాల్లో తెరిపి లేకుండా మోస్తరు వర్షం కురుస్తోంది. ఆదిలాబాద్లో ఉదయం నుంచి ముసురు పట్టడంతో ప్రజలు ఇళ్లకే పరిమితమయ్యారు. హనుమకొండ జిల్లా పరకాలలో నిన్నటి నుంచి కురుస్తోన్న వర్షానికి చెరువులు, కుంటల్లోకి భారీగా వాననీరు చేరుతోంది. పరకాల చలివాగు అలుగుపోస్తోంది. పంట పొలాల్లోకి భారీగా వరద చేరుతుండగా పలుచోట్ల పంటలు నీట మునిగాయి. ఏజెన్సీ మండలాల్లోనూ వానలు దంచికొడుతున్నాయి. వాగులు, వంకలు పొంగి పొర్లుతుండటంతో పాకాల సరస్సుకు వరద పోటెత్తుతోంది. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడెం మండలంలోని బుర్కపల్లి, కొత్తపల్లి, రాయితొట్టి వాగులు ఉధృతంగా ప్రవహిస్తూ సరస్సుకు చేరుతున్నాయి. నిన్న రాయితొట్టి వాగులో చేపల వేటకెళ్లి గల్లంతైన నరేష్ ఆచూకీ ఇంకా దొరక్కపోవడంతో పోలీసులు గాలింపు ముమ్మరం చేశారు. వాగులు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో అప్రమత్తమైన పోలీసులు చేపల వేటకు వెళ్లిన 20 మంది వలలు స్వాధీనం చేసుకుని కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు. వాగులు దాటకుండా ట్రాక్టర్లు అడ్డుపెట్టించి పహారా కాస్తున్నారు. ఎవరూ వాగులు దాటొద్దని అవగాహన కల్పిస్తున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనూ వానలు కొనసాగుతున్నాయి. వీణవంక మండలం మామిడాలపల్లి వద్ద కొక్కేరకుంటకు గండిపడింది. మామిడాలపల్లి, పచ్చునూరు గ్రామాల మధ్య రోడ్డుపై నుంచి నీరు ప్రవహిస్తోంది. జమ్మికుంట కరీంనగర్ రహదారిపై వాహన రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. అక్కడ 3 ఏళ్ల కింద చేపట్టిన బ్రిడ్జి పనులు నేటికీ పూర్తి కావట్లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలోని పలుచోట్ల 2 రోజుల పాటు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుంచి మోస్తరు వానలు కురుస్తాయని ప్రకటించింది. జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. రాష్ట్రంలో విస్తారంగా వానలు కురుస్తోన్న వేళ ప్రాణ ఆస్తి నష్టం లేకుండా చూడాలని అధికారులను ప్రభుత్వం ఆదేశించింది.